రైతు లేనిదే
రాజ్యం లేదు.
2 లక్షల రుణమాఫీ వెంటనే బేషరతుగా 2 లక్షల రుణమాఫీ బేషరతుగా 2 లక్షల రుణమాఫీ బేషరతుగా.
అమలు చేయాలి. అమలు చేయాలి.
జై జవాన్, రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే మోర్చల మోర్.
జై కిసాన్. రాజ్యం లేదు. రాజ్యం లేదు. రాజ్యం లేదు.
జై జవాన్,
జై కిసాన్.
2 లక్షల రుణమాఫీ వెంటనే 2 లక్షల రుణమాఫీ వెంటనే 2 లక్షల రుణమాఫీ వెంటనే 2 లక్షల రుణమాఫీ వెంటనే రైతు భరోసా జవాన్, జై జవాన్, జై జవాన్,
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, రైతు బంధు వెంటనే రైతు బంధు వెంటనే.
జై జవాన్, జై జవాన్, జై జవాన్. ఖాతాలు వేయాలి. ఖాతాలు వేయాలి. ఈరోజు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు, Nizamabad జిల్లా కిసాన్ మోర్చా పిలుపు మేరకు Nizamabad జిల్లాలోని డిచ్పల్లి మండల రెవెన్యూ కేంద్రంలో ఈరోజు గత congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మళ్ళీ ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నిస్తున్న క్రమంలో వాళ్ళు ఇచ్చిన హామీలలో ముఖ్యంగా రైతులకు సంబంధించిన హామీలలో 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9 లోపు చేస్తాడు. ఇంతవరకు చేయకపోవడం అనేది దుర్మార్గ చర్య. మరియు దాని మీద కమిటీలు వేసి కాలయాపన వేస్తుండ్రు. అందులో దానికి నిరసనగా ఈరోజు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో డిచ్పల్లిలో స్థానిక డిచ్పల్లి కిసాన్ మోర్చా అధ్యక్షుడు లక్ష్మణ్ గారు మరియు జిల్లా వైస్ ప్రెసిడెంట్ సూర్యసేన గారు, అట్లాగే జిల్లా కార్యవర్గ సభ్యుడు విఠల్ గారు మరియు కార్యకర్తల సమక్షంలో ఈరోజు ఎంఆర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలా, కళ్ళు తెరిచేంత వరకు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఉద్యమాలు చేస్తూనే ఉంటాం. అట్లాగే 2 లక్షల రుణమాఫీతో పాటు రైతు భరోసా ఎకరానికి 7,500 ఇస్తానని చెప్పారు. ఆల్రెడీ పంటలు ఇప్పుడు వేసుకోవడం అయిపోయింది, ఇంతవరకు ఒక రూపాయి లేదు. అట్లానే కౌలు రైతులకు 12,000 ఇస్తున్నాడు, అది కూడా లేదు. వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తున్నాడు, అది కూడా లేదు. అట్లాగే ప్రతి పంటకు 500 రూపాయలు బోనస్ పెట్టుకుంటున్నాడు, అది కూడా అటుకెక్కిపోయింది. అసలు ఈ ప్రభుత్వము ఎన్నికలలో గుర్రం చూపించి ఎన్నికల తర్వాత గాడిద చూపిస్తుంది. అందుకోసం రేవంత్ రెడ్డి అర్థం కాక గాడిద గుడ్డు చూపిస్తుంది. అసలు గాడిద గుడ్డే పెట్టేదనే విషయం మనకు తెలియదు. ఇప్పుడైనా కళ్ళు తెరవాలి, ప్రజలను మోసం చేయొద్దు. ఇటు మహిళలకు ఇచ్చిన హామీలు, రైతులకు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా త్వరగా నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. నెరవేర్చకపోతే కిసాన్ మోర్చా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు, ప్రభుత్వాన్ని మెడ వంచైనా సరే ఈ యొక్క ఇచ్చిన హామీలు నెరవేర్చిన దాకా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఉద్యమాలు చేస్తుండని చెప్పి ప్రభుత్వాన్ని చేస్తున్నాం. జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్.